సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ ముందు టీమిండియాకి మూడు ఎదురు దెబ్బలు తగిలాయి. ఇప్పటికే టెస్ట్ సిరీస్ నుంచి మొహమ్మద్ షమీ దూరం అయ్యాడు. ఇక ఇప్పుడు మరో ప్లేయర్ విరాట్ కోహ్లీ తిరిగి ఇండియాకి వచ్చేశాడు. తన వ్యక్తిగత కారణాల వల్ల కోహ్లీ తిరిగి ముంబైకి వచ్చినట్లు తెలుస్తుంది. బీసీసీఐ అనుమతితోనే డిసెంబర్ పంతొమ్మిదిన తిరిగి ముంబైకి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రిటోరియాలో మూడు రోజుల పాటు జరుగుతున్న ప్రాక్టీస్కి దూరమైన విరాట్ కోహ్లీ మళ్లీ తిరిగి సౌత్ ఆఫ్రికాకి వెళ్తాడా లేదా అనేది చూడవలసి ఉంది. కోహ్లీ వైఫ్ ప్రెగ్నెంట్ అని అంటూ వార్తలు వస్తున్నాయి. ఇక మరోవైపు రుతురాజ్ గైక్వాడ్ గాయం నుంచి కోలుకోలేదు అని తెలుస్తుంది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన రెండో వన్డేలో తన వేలికి గాయమైన సంగతి తెలిసిందే. ఇక సౌత్ ఆఫ్రికాతో జరిగే రెండు టెస్టు మ్యాచ్లకి దూరం కానున్నట్లు తెలుస్తుంది. ఇక సౌత్ ఆఫ్రికా సొంత గడ్డపై టీమిండియా ఒక్క సిరీస్ కూడా గెలవలేదు. ఇకపోతే రోహిత్ శర్మ నాయకత్వంలో ఈ సిరీస్ గెలవాలని చూస్తుండగా టీంకి వరుసగా షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే స్టార్ పేసర్ అయిన మొహమ్మద్ షమి టీంకి దూరం కాగా విరాట్ కోహ్లీ కూడా తిరిగి సౌత్ ఆఫ్రికాకి వెళ్లడం అనుమానంగా మారింది. ఇక మరోవైపు రుతురాజ్ గైక్వాడ్ కూడా దూరం అయ్యాడు. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఈ సౌత్ ఆఫ్రికాతో టీమిండియా రెండు టెస్టు మ్యాచ్లు ఆడనుంది. కానీ టీమిండియా ఈ ముగ్గురు స్థానంలోకి ఎవరిని తీసుకురానుందో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.